చూసింది చాలు, పాలు కింద పడిపోతున్నాయి, దీంట్లో పోయి.
ఇంకోసారి.
దేనికి?
అది సెంటిమెంట్ మేడం, మనం ఒకసారే కొట్టుకున్నాం.
కాస్త ఎత్తి పట్టుకోవా?
అలాగే.
ఏ
అబ్బా, చాలా మెత్తగా ఉన్నారండి.
ఏ నన్ను కాదు.
పాలమ్మగారు. అమ్మగారు పాలు. పాలమ్మగారు.
ఏంటి వచ్చేదాకా ఆగలేవా? అలా దబదబా కొడుతున్నావు?
అది కాదమ్మా,
ఏది కాదు?
వచ్చి చాలాసేపు అయింది, అందుకే కొట్టాను.
ఏ నువ్వు వస్తావని పాలగిన్నె పట్టుకుని వాకిట్లో వెయిట్ చేయాలా నేను?
అది కాదమ్మా,
ఏది కాదు?
అంటే రోజు ఒకసారి పిలిస్తేనే వస్తారు. ఈరోజు ఇన్నిసార్లు తలుపు కొట్టినా రాకపోతేను అన్నిసార్లు కొట్టాను.
సర్లే పోయి పాలు. చూసింది చాలు, పాలు కింద పడిపోతున్నాయి, దీంట్లో పోయి.
అమ్మగారు, ఈ నెల డబ్బులు ఇస్తే వెళ్తాను.
సరే ఉండు, పట్టుకొస్తా. అబ్బా అబ్బా వద్దండి, మెల్లగా.
లోపల ఏం జరుగుతుంది? అమ్మా,
ఉండు, నేను మెల్లగానే పెడుతున్నాను, కాస్త ఓపిక పట్టు.
Something is wrong.
ఎంతసేపు ఉండాలండి, పెట్టండి.
పెడుతున్నా కదా, ఆగు.
ఏదో జరుగుతుంది లోపల, చూద్దాం.
అబ్బా ఎంతసేపు చెయ్యమంటున్నాను కదా.
అబ్బా ఉండు, చేస్తున్నా కదా.
నువ్వేమో కింద పెడుతున్నావు, పైన పెట్టావు.
ఓ my God, ఎంతకు తెగించింది చెప్తా.
అబ్బా అయిపోయింది, ఆగండి.
అబ్బా అయిపోయింది, ఆగండి కొంచెం.
ఇప్పుడు బయటికి తీశాను.
తీరా చూస్తే మా ఆయన కన్నా వీక్గా ఉన్నావు.
ఇంపాసిబుల్. చాచా, ఇంతగా బరి తెగిస్తుంది అనుకోలేదు. నా వీక్నెస్ అంతా వాడు చెప్పేస్తుంది.
అమ్మ.
ఎప్పటి నుండి జరుగుతుంది ఈ భాగవతం?
ఇప్పుడే మొదలైందండి. మిమ్మల్ని అడిగాను, మీరు నా వల్ల కాదన్నారు. నేనెప్పుడో ఒకసారైనా చేయించుకోవాలి కదా.
అంటే నేను కాదంటే ఎవరితో పడితే వాడితో చేయించుకుంటావా? పాడు పని.
చేయించుకుంటే తప్పేంటండి?
ఒసేయ్ ఒసేయ్, నేను నీ భర్తనే. నేను చేయవలసిన పని వేరే వాడితో చేయించుకుంటే సమాజం ఒప్పుకోదు.
ఈ బొంగుల సమాజం నా గ్యాస్ బండ రెగ్యులేటర్ పీకి పెట్టిద్దా?
అంటే మీరిద్దరూ ఇప్పుడు దాకా కష్టపడింది.
అమ్మగారు, ఈ నెల డబ్బులు ఇస్తే వెళ్ళిపోతా.
అబ్బా, పొద్దున్నుంచి ఈ సిలిండర్ నానా తిప్పలు పెడుతుంది. దీని మూత మాత్రం ఊడి రావట్లేదు. ఎలా? ఏ ఏ పాలబ్బి, ఇలారా.
అమ్మగారు.
మరేం లేదు, అదేనయ్యా, ఈ సిలిండర్ క్యాప్ పొద్దున్నుంచి ఊడి రావట్లేదు.
ఏం చేద్దామంటావు మరి?
కొంచెం హెల్ప్ చేయి.
దాందే ఉందమ్మా.
ఏం రావట్లేదా? నేను కూడా హెల్ప్ చేయాలా?
మీరు ఒక చెయ్యండి. ఇప్పుడు ఇద్దరం చేద్దాం. అబ్బా, రావట్లేదు. ఆగండి.
కష్టంగా ఉంది. అమ్మా,
ఇంత గట్టిగా ఉంది.
మెల్లగా లాగు.
ఆగండి, వచ్చేస్తుంది. చేస్తున్నాక కొంచెం ఓపిక పట్టండి.
ఇంకా ఎంతసేపు ఓపిక పట్టాలి?
ఆగండి, చేస్తున్నా కదా.
ఇంకొంచెం పైకి.
ఇటు సైడ్ నుంచి ట్రై చేస్తా.
పైకంటుంటే నువ్వేమో కింద పెడుతున్నావు, పైన పెట్టు.
అబ్బా, పెడుతున్నాను కదండి. నేను అదే పనిలో ఉన్నాను.
అబ్బా, సెంటర్లో పెట్టవయ్యా.
అయిపోయింది.
అయిపోయిందా?
అయిపోయిందమ్మా.
సరే సరే, కూర్చో.
అబ్బా అమ్మా
ఎన్ని తిప్పలు పెట్టింది, పొద్దున్నుంచి టీ కూడా తాగలేదు.
అమ్మా.
ఇంత గట్టిగా ఎలా మెయింటైన్ చేస్తున్నారు?
తప్పుద్దా? అదేంటో మరి, ఒక్కో నెల లూజ్గా ఉంటుంది, ఒక్కో నెల టైట్గా ఉంటుంది, తప్పదు. సరే గాని కాస్త ఎత్తి పట్టుకోవా?
అలాగే.
ఏ
అబ్బా, చాలా మెత్తగా ఉన్నారండి.
ఏ నన్ను కాదు, సిలిండర్ని.
ఓ, నేను మిమ్మల్ని అనుకున్నాను.
It's okay.
మీరు కూడా పట్టండి.
నువ్వేదో ఎత్తుడు పోటుగాడు అనుకున్నాను, తీరా చూస్తే మా ఆయనకన్నా వీక్గా ఉన్నావు. పట్టు.
సరే పట్టండి. అబ్బా
అబ్బా ఏంటయ్యా సింక్ లేకుండా, చూసుకో కాస్త.
మేడం ఇంకోసారి.
దేనికి?
అది సెంటిమెంట్ మేడం, మనం ఒకసారే కొట్టుకున్నాం, 2 సార్లు కొట్టుకోవాలి.
ఆహా అవునా, సరే అయితే ఓకే అయితే.
ఒకసారి చేతులు ఇవ్వండి.
దేనికి?
ఏం లేదండి, బ్యాలెన్స్ ఉండాలి కదా మళ్ళీ కొట్టాలంటే.
అవునా అదా, సరే కొట్టుకో. ఏంటి చేతులు నలుపుతున్నావు, కొడతానని చెప్పి?
ఏం లేదు మేడం, చేతులు మెత్తగా ఉంటేను.
మెత్తగుంటే పట్టుకుంటావా?
లేదు లేదు, కొడుతున్నాను.
హా కొట్టు.
కొంచెం దగ్గరికి రండి, ఇంకొంచెం దగ్గరికి రండి. పట్టండి.
మీరిద్దరు ఇప్పుడు దాకా కుస్తీ పట్టింది దాన్ని పీకటానికా? <laughs>
లేకపోతే నన్ను పీకడానికి అనుకున్నారా?
ఓ సారీ, I mistake, నేను పొరపాటు పడ్డాను. చూడు బాబు, ఈ డబ్బులు తీసుకొని నువ్వు 2 రెడ్ బుల్స్ తాగి ఇంటికి వెళ్ళి హ్యాపీగా రెస్ట్ తీసుకో.
Thanks అండి.
ఏంటి వాడికి 2 రెడ్ బుల్కి డబ్బులిచ్చారు?
తప్పదే, వాడు చాలా కష్టపడ్డాడు. ఎవరి కష్టాన్ని మనం ఉంచుకోకూడదు. అందుకే రుణం తీర్చేసుకున్నాను. ఈ సమాజంలో ఒకరు చేయని పని మరెవరో ఒకరు చేస్తూనే ఉంటారు. ఈ సృష్టి ఆగిపోదు కదా.
అబ్బా మీరెంత మంచివారండి. మీలాంటి భర్త ఉంటే నాలాంటి ప్రతి అమ్మాయి ఎంతో సంతోషంగా ఉంటుంది.
ఏం చేస్తాను, అన్నీ తెలిసి కూడా మూసుకొని కూర్చున్నాను. ఎందుకు? పరువు కోసం. <laughs> సరే పద.